కంటోన్మెంట్ బోర్డు సివిలియన్ నామినేటెడ్ సభ్యురాలుగా భానుక నర్మదా మల్లికార్జున ప్రమాణ స్వీకారం చేశారు. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్ హాజరయ్యారు. డివిజన్లోని వార్డు అధ్యక్షుల ఆధ్వర్యంలో బీజేపీ శ్రేణులు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు.
నర్మదా మల్లికార్జున్ ఈరోజు బోర్డు మెంబర్గా కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారి ఆధ్వర్యంలో నామినేట్ చేయడం జరిగింది.
కంటోన్మెంట్ సభ్యురాలిగా భానుక నర్మదా ఎంపికవ్వడం శుభ పరిణామమని ఎంపీ ఈటెల అన్నారు. కేంద్ర రక్షణ శాఖ ఆధీనంలో ఉండే కంటోన్మెంట్ బోర్డుకు మహిళను నామినేట్ చేయడం దేశంలోనే ప్రథమమన్నారు. కంటోన్మెంట్లో నెలకొన్న రహదారులు, డ్రైనేజ్, ఇతర సమస్యల పరిష్కారానికి కేంద్రం నుండి నిధులు తీసుకురావడంలో నర్మదా పాత్ర కీలకంగా మారనుందని అన్నారు. త్వరలో కంటోన్మెంట్ బోర్డుకు ఎన్నికలు వస్తాయని అన్నారు. కంటోన్మెంట్ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడమే లక్ష్యంగా కేంద్రం పనిచేస్తున్నట్లు స్పష్టం చేశారు.
నర్మదా మల్లికార్జున్ ఈరోజు బోర్డు మెంబర్గా కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారి ఆధ్వర్యంలో నామినేట్ చేయడం జరిగింది. ఈ నామినేటెడ్ పదవి కోసం కేంద్ర మంత్రివర్యులు, రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు, మంత్రివర్యులు బండి సంజయ్ గారు, జిల్లా అధ్యక్షులు భరత్ గౌడ్ గారు, శ్యామ్ సుందర్ గౌడ్ గారు, ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకుల యొక్క ఆశీర్వాదంతో ఆ బాధ్యత రావడం జరిగింది. భానుక నర్మదా మల్లికార్జున్ ఈరోజు బోర్డు మెంబర్గా కేంద్ర